హాయ్ అండి, welcome back to Home Mantra. ఇవాళ మనం కృష్ణాష్టమి స్పెషల్గా అటుకులతో కేసరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. తక్కువ టైంలో చేసుకునే ఈ కేసరి కోసం ఇక్కడ నేను ఒక కప్పు అటుకులను తీసుకుంటున్నాను. అటుకుల్ని కొంచెం మొద్దుగా ఉన్న అటుకులను తీసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ కొంచెం హీట్ అయ్యాక అందులోకి మనం తీసుకున్న ఒక కప్పు అటుకుల్ని వేసుకొని లో ఫ్లేమ్ మీద వేయించుకోవాలి. అటుకులు కొంచెం క్రిస్పీగా మారతాయి, అంతవరకు వేయించుకుంటే సరిపోతుంది. అటుకుల్ని వేయించుకొని ఈ కేసరి చేసుకుంటే రుచి చాలా బాగుంటుంది. చూసారు కదా, కొంచెం క్రిస్పీగా అవుతాయి. ఇవి చల్లారిన తర్వాత ఇంకొంచెం క్రిస్పీగా తయారవుతాయి. ఈ స్టేజ్లో దించేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకొని ఒక నాలుగు టేబుల్ స్పూన్స్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి కొంచెం హీట్ అయిన తర్వాత అందులోకి మనకు కావలసిన డ్రై ఫ్రూట్స్ని వేసుకొని వేయించుకోవాలి. అటుకులతో తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకునే ఈ అటుకుల కేసరిని కృష్ణాష్టమికి కృష్ణునికి ప్రసాదంగా పెడతారు. అటుకులతో అటుకుల కేసరే కాకుండా ఏ రెసిపీనైనా సరే అటుకులతో చేసుకునే వాటిని చాలా ఫాస్ట్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇక్కడ డ్రై ఫ్రూట్స్ అయితే మనకి ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ నెయ్యిలో మనం ముందుగా వేయించుకున్న అటుకులను వేసుకొని రెండు నిమిషాలు రోస్ట్ చేసామంటే మనకి ఆ నెయ్యి అటుకులకు పట్టి అటుకుల కేసరి ఇంకా రుచిగా ఉంటుంది. అటుకులని తప్పనిసరిగా ఇలా నేతిలో వేయించుకోండి. ఇలా అటుకులని నేతిలో వేయించుకోవడం వల్ల అటుకుల కేసరి రుచి పెరగడంతో పాటు అటుకులు ఒకదానికి ఒకటి అతుక్కోకుండా పొడి పొడిగా మనకి కేసరి వస్తుంది. ఇలా అటుకుల్ని వేయించుకున్న తర్వాత ఇందులోకి మనం వాటర్ని యాడ్ చేసుకోవాలి. మీకు ఇష్టమైతే ఒక కప్పు పాలు ఒక కప్పు వాటర్ని యాడ్ చేసుకోవచ్చు, లేదా రెండు కప్పులు వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. అంటే ఒక కప్పు అటుకులకి రెండు కప్పులు వాటర్ని యాడ్ చేస్తున్నాను. ఏ కప్పుతో అయితే మనం అటుకులను తీసుకున్నామో అదే కప్పుతో ఇక్కడ వాటర్ని యాడ్ చేయాలి. ఒక కప్పు అటుకులకి రెండు కప్పులు వాటర్ని యాడ్ చేసుకుంటే సరిగ్గా సరిపోతుంది. ఇప్పుడు మంటని medium to low flame adjust చేసుకుంటూ అటుకులని మెత్తగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. ఇలా కలుపుకుంటూ అటుకుల్ని ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా గెరిటె పెట్టి కలుపుకుంటూ ఉడికించుకోవాలి. అప్పుడు సమానంగా ఉడుకుతుంది, అలాగే అడుగు మాడిపోకుండా ఉంటుంది. ఇలా కలుపుతూ ఉంటే మనకి కన్సిస్టెన్సీ అనేది దగ్గర పడుతుంది. అంతవరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఈలోగా మనకి అటుకులు కూడా మెత్తగా ఉడికిపోతాయి. చూసారు కదా, అటుకులు మెత్తబడ్డాయి. ఇప్పుడు కన్సిస్టెన్సీ అనేది బాగా దగ్గరగా వచ్చే వరకు మనం ఉడికించుకోవాలి. ఈ కేసరి ఇంకా మెత్తగా కావాలనుకుంటే మనం నెయ్యిలో అటుకులు వేయించాం కదా, ముందుగా అటుకులను కాకుండా రెండు స్పూన్లు గోధుమ పిండిని వేసుకొని ఫ్రై చేసుకొని ఆ తర్వాత అటుకులను వేసుకొని ఫ్రై చేసుకొని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు.
ఇలా గెరిట పెట్టి కలుపుకుంటూ అటుకులని మెత్తగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ కన్సిస్టెన్సీ చూసారు కదా, ఇలా దగ్గర పడింది. ఇలా అంతా దగ్గర పడే వరకు ఉడికించుకున్న తర్వాత ఇందులోకి అరకప్పు షుగర్ని యాడ్ చేస్తున్నాను. మనం తీసుకున్న ఒక కప్పు అటుకులకి అరకప్పు షుగర్ కరెక్ట్గా సరిపోతుంది. ఇది స్వీట్ లైట్గా ఏమీ ఉండదు, మనకి స్వీట్ బాగానే సరిపోతుంది. ఇంకా బాగా స్వీట్గా కావాలనుకుంటే ఇంకొక రెండు టేబుల్ స్పూన్స్ షుగర్ని యాడ్ చేసుకోవచ్చు. మనం షుగర్ వేసిన తర్వాత కన్సిస్టెన్సీ అనేది కొంచెం లూజ్ అవుతుంది. అందులో ఈ అటుకులు ఉడికి దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. దీనిని కూడా లో ఫ్లేమ్ మీదే చేయాలి. హై ఫ్లేమ్ మీద ఉడికించడం వల్ల షుగర్ పాకం వచ్చేసి అటుకుల కేసరి గట్టిగా అయిపోతుంది. ఇప్పుడు ఇందులోకి యాలకుల పొడిని అలాగే కొంచెం ఎల్లో ఫుడ్ కలర్ని యాడ్ చేస్తున్నాను. ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్, మీకు ఇష్టం లేకపోతే ఫుడ్ కలర్ని స్కిప్ చేసేయండి. ఫుడ్ కలర్ యాడ్ చేసిన తర్వాత అంతా కలిసేటట్టు ఒకసారి కలుపుకొని బాగా దగ్గరగా వచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. మనకి కన్సిస్టెన్సీ అనేది చల్లారిన తర్వాత కొంచెం దగ్గర పడుతుంది కాబట్టి కొంచెం లూజ్గా ఉన్న స్టేజ్లోనే కొంచెం నెయ్యిని యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నామంటే సరిపోతుంది. ఇక్కడ మనకైతే అటుకుల కేసరి రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఒక్కసారి మరి ఈ స్టైల్లో మీరు ట్రై చేసి చూడండి. అసలు టైం కూడా ఎక్కువ పట్టదు, ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ కృష్ణాష్టమికి మీరు తప్పకుండా అటుకులతో ఒక్కసారి ఈ అటుకుల కేసరిని ప్రిపేర్ చేసేసేయండి. ఇక్కడ మనకి కన్సిస్టెన్సీ అయితే కరెక్ట్గా వచ్చేసింది. ఇంక ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవడమే. మీకైతే ఈ రెసిపీ అయితే నచ్చింది అనుకుంటున్నాను, తప్పకుండా ట్రై చేయండి. అలాగే మన HOME MANTRA ఛానల్ని మీరు గనక ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతో తక్కువ టైంలో రుచిగా తింటుంటే వెన్నలాగా నోట్లోకి జారిపోతుంది, అంత రుచిగా ఉంటుంది. మరి తప్పకుండా ట్రై చేస్తారనుకుంటున్నాను. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాను. Thank you for watching.